Hi, hello, good morning friends, అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పౌర్ణమి 11వ అధ్యాయం అయితే చెప్పబోతున్నాను. ఇప్పటికి 10 అధ్యాయాలు అయితే చెప్పాను. ఎవరైనా చూడకపోతే నా నోటిఫికేషన్ ఈరోజు వస్తుంది కదా, ఈరోజు ఎవరైతే నా నోటిఫికేషన్ చూసారో వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మిగతా 10 అధ్యాయాలు ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. నిన్న మొన్న చాలా అంటే చాలా బాగా లైవ్ స్ట్రీమ్ అయితే అయ్యింది. చాలా మంది ఫ్రెండ్స్ అయితే నాకు వచ్చారు లైవ్లోకి. మరి ఈరోజు వస్తారా లేదో చూద్దాం. హాయ్, హలో హలో, ఎవరు అయితే రాలేదు, అందరూ బిజీగా ఉన్నారేమో. ఈరోజు ఏకాదశి కదా, శివాలయం అదే నా విష్ణు ఆలయంకి అయితే వెళ్తారు. నేనైతే ఇప్పుడే వెళ్ళి వచ్చాను. Please subscribe my channel, please support me. Karthika Puranam ఈ రోజు ఉంటే చాలా చాలా మంచిదండి. నిన్న దశమి, ఈరోజు ఏకాదశి, రేపు ద్వాదశి. ఈ రోజు అయితే చాలా మంది ఉపవాసం అయితే ఉంటారు, పూర్తిగా ఏమి తినకుండా మళ్ళీ రేపే తింటారు. నేను కూడా ఉండటానికి ట్రై చేస్తున్నా, ఉండగలనో లేదో తెలియదు. నాకు అసలు ఆకలి అస్సలు ఉండలేను నేను, కానీ ఉంటా. పగలంతా తినకుండా రాత్రికేం తింటా. ఉపవాసం చేస్తే చాలా చాలా మంచిదంట, చూడాలి మరి. నార్మల్ రోజులు ఆకలి అంటే తెలియదు, కానీ ఎప్పుడైతే ఉపవాసాలు ఉంటామో ఆ రోజు ఆకలి వేసేస్తుందండి, చాలా కష్టం. కానీ దేవుడి మీద భక్తితో నిష్ఠగా ఉంటే కంట్రోల్ చేసుకోగలం. ఓం నమో నారాయణ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఎవరు లైవ్లోకి రాలేదు, ఓకే, లేట్ చేస్తే మళ్ళీ ఇబ్బంది కదా. నేను అయితే కార్తీక పురాణం చదివేస్తున్నాను. ఎవరైనా లైవ్లోకి వస్తే హాయ్ చెప్పండి. ఇప్పుడు లైవ్లోకి రాని వాళ్ళు తర్వాతకే నోటిఫికేషన్ వస్తుంది కదా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నేను చెప్పే కార్తీక పురాణాన్ని వినండి. అలాగే కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. 11వ అధ్యాయము మందరుని ఇతిహాసం. జనక మహారాజా, కార్తీక మాసం యొక్క విశేషాన్ని, కార్తీక మాసంలో వివిధ పనుల యొక్క మహత్యాన్ని గురించి నీకు అనేక విషయాలను విశేషాలను వివరించాను. ఈ నెలలో విష్ణుమూర్తిని అవిసె పూలతో ఆరాధించిన వారికి చంద్రయాన వ్రత ఫలం కలుగుతుంది. దర్భలతో పూజించిన, రుగు వస్త్రాలతో పూజించిన ఉత్తమ గతులు సిద్ధిస్తాయి. పురాణం చదివినా విన్నా కష్టాలు తొలగి ముక్తి కలుగుతుంది. ఇప్పుడే చెప్పాను కదండి, కార్తీక పురాణం వింటే చాలా చాలా మంచిది. కార్తీక పురాణం చదవడానికి వీలు లేని వాళ్ళు ఇలా ఎవరైనా కార్తీక పురాణం చదివినప్పుడు వింటే చాలా మంచిది.
తప్పకుండా ఈ రోజైతే కార్తీక పురాణాన్ని వినండి, చాలా చాలా మంచిది. ఇందుకు సంబంధించిన మందరుని ఇతిహాసాన్ని చెబుతాను విను. పూర్వకాలంలో మందరుడనే విప్రుడు ఉండేవాడు. అతడు పూజలకు, వైదిక ధర్మాచారాలకు దూరుడై పరుల ఇళ్లలో సేవలు చేస్తూ సమస్త దుర్వ్యసనాలతో జీవిస్తూ ఉండేవాడు. అతని భార్య సుగుణవతి, పతిభక్త గల ఇల్లాలు. మందరుడు క్రమక్రమంగా దొంగతనాలకు మరిగి దారులు కాచి బాటసారులను దోచుకుంటూ ఉండేవాడు. ఒక రోజున పొరుగురులో పనిచూసుకొని స్వగ్రామానికి అడవి వెంట పోచున్న వ్యక్తిని అటకాయించి తన వద్దనున్న ధనాన్ని అపహరించగా అదంతా చూసి ఆ కిరాతకుడొకడు ఆ వ్యక్తిని చంపి ధనాన్ని తీసుకున్నాడు. ఆ డబ్బు పట్టుకొని తన గూడెం దిశగా వెళ్తున్న ఆ కిరాతకుడిని ఒక పులి పడి చంపేసింది. ఇప్పుడు మందరుడు ఫస్ట్ అడవిలోకి వెళ్ళినప్పుడు ఒక అతన్ని అయితే చూసి అతని దగ్గర ఉన్న డబ్బంతా తీసుకొని వెళ్ళిపోతుండగా అతన్ని, ఆ మందరుని చూసి ఇంకొక దొంగ ఏమో అతన్ని కూడా చంపేశాడు. ఇలా ఇద్దరు చనిపోయారు కదా. ఇప్పుడు అతను ఆ కిరాతకుడు అతన్ని మందరుడిని చంపేసి ముందుకు వెళ్తుండగా ఒక పులి మీద పడి చంపేసింది. కిరాతకుడు కూడా తన వద్ద గల గంటగొడ్డలతో పులిని వధించి మరీ ప్రాణాలు విడిచాడు. అంటే ఇక్కడ మందరుడు అలాగే పులి, మధ్యలో కిరాతకుడు ముగ్గురు అయితే చనిపోయారు. ధనాశ కారణంగా వారంతా మరణించారు. ఇలా ఏకకాలంలో చనిపోయిన ముగ్గురిని యమభటులు నరకానికి తీసుకుపోయారు. మందరుడు చనిపోయిన తర్వాత మందరుని భార్య పూజలు చేసుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉండేది. ఒకనాడు గ్రామానికి ఒక మహర్షి వచ్చాడు. అతనికి మందరుని భార్య పాదపూజ చేసి సత్కరించి, అయ్యా, నేను కడు దీనురాలను, అనాథను, హరినామ స్మరణతో జీవిస్తున్నాను, నాకు మోక్ష మార్గాన్ని ఉపదేశించండి అని ప్రార్థించింది ఆవిడ. ఈ రోజు కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన రోజు. దేవాలయంలో పురాణ పట్నం ఉన్నది. నేను నూనె తీసుకువస్తాను, నీవు ప్రమిదలను ఒత్తులు చేసి ఆలయంలో దీపారాధన చెయ్యి. ఇందువల్ల నాకు అనంతమైన పుణ్యం లభిస్తుందని ప్రబోధించాడు. ఇందువల్ల నీకు, ఇక్కడ నాకు అని మిస్టేక్ పడింది, ఇందువల్ల నీకు అనంతమైన పుణ్యం లభిస్తుందని ప్రబోధించాడు. అందుకు ఆమె ఎంతగానో ఆనందించి ఆలయానికి వెళ్ళి అలికి ముగ్గు పెట్టి ప్రమిదలను తెచ్చి తాను తెచ్చిన ఒత్తులను అందులో వేసి రుచి తెచ్చిన పై ఇంటింటికి వెళ్ళి పురాణ పఠనం జరుగుతున్నది, రావాల్సిందని పిలిచింది. అందరితో కూడా ఆమె ఆ రాత్రి పురాణాన్ని విన్నది. మరింత కాలానికి ఆమె ఆయువు తీరి మరణించింది. విష్ణుభట్లు వచ్చి ఆమెని పుష్పక విమానంలో ఎక్కించుకొని విష్ణులోకానికి బయలుదేరారు. దుర్మార్గుడైన భర్త సాంగత్యం వల్ల కలిగిన కించిత్ దోషణ కారణంగా ఆమెను నరకం మీదగా తీసుకువెళ్లారు. ఈమె ఎన్ని పుణ్యాలు చేసినా సరే ఆమె భర్త చేసిన ఆ చిన్న చిన్న పాపాల వల్ల ఈమె కూడా కొంచెం పాపం అయితే తగిలిందంట. దానివల్ల ఈవిడికి డైరెక్ట్ గా స్వర్గానికి తీసుకెళ్ళకుండా నరకానికి మీదకి తీసుకువెళ్ళారంట. నరకంలో యమయాతనలు అనుభవిస్తున్న భర్తను, అతనితో పాటు చనిపోయిన కిరాతకుడిని, పులిని కూడా చూసిందంట. వారెందువల్ల నరకంలో హింసించబడుతున్నారని విష్ణుభట్టులను ప్రశ్నించింది ఆవిడ. కులాచారమును వదిలి నీతి నియమాలను పాటించక చోర వృత్తిలో నీ భర్త తదితరులు ప్రాణహింసలకు పాల్పడటం వల్ల శిక్షలు అనుభవిస్తున్నారు అన్నారు వారు. మరి ఈ ముగ్గురు తరించు మార్గం ఉపదేశించరని విష్ణుభట్లు ప్రార్థించింది. విష్ణుభటులను ప్రార్థించింది ఆవిడ. ఈ ముగ్గురు నరకం నుంచి ఎలా విముక్తి అవుతారని ఆవిడని విష్ణుభటులు అయితే ప్రార్థించింది ఆవిడ. పుణ్యాత్ములారా, నీవు అపారమైన పుణ్యమును అనేక మార్గాల్లో ఆర్జించుకున్నావు. శీలవతివి, పతి సేవా నిరతురాలువు, ఆధ్యాత్మిక ప్రవర్తనతో పునీతురాలైన పుణ్యవతివి. నీ సంకల్పమునకు కొదవేమున్నది? కార్తీక పౌర్ణమి నాడు దీపానికి ఒత్తిని చేసి ఇచ్చిన ఫలితాన్ని వ్యాఘ్రానికి, వ్యాఘ్రం అంటే పులండి, అలాగే ప్రమిదనిచ్చిన ఫలితాన్ని కిరాతకునకు, పురాణ శ్రవణం ఫలితాన్ని నీ భర్తకు ఇస్తే, అంటే పురాణం వినటం వల్ల కూడా ఫలితం వస్తుంది చూడండి. పురాణ శ్రవణ ఫలితాన్ని నీ భర్తకు ఇస్తే వారంతా పునీతులై యమలోకం నుండి విముక్తి పొందుతారని వివరించారు. అందుకు ఆమె ఆనందించి తనకు సంక్రమించిన పుణ్య ఫలితాన్ని వారందరికీ దారిపోసింది. అందుపై వారంతా నరకం నుండి విముక్తి పొంది ఆమెతో పాటు వైకుంఠానికైతే చేరుకున్నారు. ఓ రాజా, కార్తీక మాసంలో పురాణం వినుట వలన, పారాయణం చేయటం వలన, దీపం వెలిగించటం వలన ముక్తి మోక్షం సిద్ధిస్తుంది. తన వారంతా తరిస్తారు, పరవారాన్ని ఉద్ధరించగలుగుతారు అని వశిష్ఠుడు తెలియజేశారు. మందరుని ఇతిహాస అధ్యాయము karteeka puranam 11వ రోజు పారాయణ భాగం సమాప్తం. karteeka puranam 11వ అధ్యాయం అయిపోయిందండి. విన్నారు కదా, పురాణం వినటం వల్ల ఎంత పుణ్యం వస్తుందో, అలాగే ఈ కార్తీక మాసంలో మనం చేసే దీపారాధన వల్ల కూడా మనకు చాలా పుణ్యం వస్తుందండి. తప్పకుండా పాటించండి.
ఈ నెల రోజులు చేయలేని వారు కనీసం ఇప్పుడు కార్తీక పౌర్ణమి అయితే వస్తుంది కదా బుధవారం, ఆ రోజు పురాణం విన్నా అలాగే దీపారాధన చేసినా చాలా చాలా మంచిది. తప్పకుండా చేయండి. పురాణం కార్తీక పురాణం చదవలేని వాళ్ళు విన్నా చాలా మంచిదండి. ఈ రోజుకి 11వ అధ్యాయం అయితే అయిపోయిందండి. 12వ అధ్యాయము రేపు ద్వాదశి ప్రశస్తి. ఈరోజు ఏకాదశి కదా, రేపు ద్వాదశి. హాయ్ హాయ్, ఎవరు మానవూర్రా? ఓకే, హాయ్ హాయ్, ఓం నమ శివాయ. లైవ్ ఉన్న వాళ్ళు ఓం నమ శివాయ అనండి. లైవ్ లో ఉన్న వాళ్ళు ఓం నమ శివాయ అనండి. ఈ రోజైతే ఎవరు లైవ్ లోకి అయితే రాలేదు. 2 లైక్స్ అయితే వచ్చాయి కానీ ఎవరు హాయ్ అయితే చెప్పలేదు. ఒక్క మన ఊర్లో నా అబ్బాయి మాత్రం హాయ్ చెప్పాడు, ఇంకెవరు హాయ్ అయితే చెప్పలేదు. నిన్న మొన్న చాలా మంది వచ్చారు, మొన్న అయితే ఇంకా ఎక్కువ మంది వచ్చారు. ఈరోజు ఎవరు రాలేదు. ఫ్రెండ్స్ మీరు బిజీ అయిపోయారా? ఎవరు అయితే లైవ్ లోకి రాలేదు, లేదంటే నా నోటిఫికేషన్ మీ వరకు రాలేదో నాకు తెలియదు. కానీ ఈరోజు అయితే ఎవరు లైవ్ లోకి అయితే రాలేదండి. చాలా ఫీల్ అవుతున్నా. నాకు ఫ్రెండ్స్ అయ్యారు అనుకున్నా కానీ ఎవరు నిన్న అంటే నన్ను సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఎవరు నాకు సపోర్ట్ అయితే చేయట్లేదు. సబ్స్క్రైబ్ అయితే చేశారు కానీ నా ఛానల్ అంటే నేను వచ్చే నోటిఫికేషన్ అయితే నా నుంచి వచ్చే నోటిఫికేషన్ వాళ్ళు చూడట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్. మీరే నా ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ అండి. మీరు సపోర్ట్ చేస్తే నా ఛానల్ ముందుకెళ్తుంది. ప్లీజ్. ఎవరు కూడా లైవ్లోకి అయితే రాలేదు. 9 మెంబర్స్ అని చూపిస్తుంది కానీ ఎవరైనా వింటున్నారా లేకపోతే నాకు అలా నెంబరింగ్ చూపిస్తుందో తెలియదు. కానీ ఎవరైతే మెసేజ్ అయితే లేదు. నిన్న మొన్న అయితే చాలా బాగా మెసేజ్ చేశారు, అదే చాట్ చేశారు. ఈరోజు అయితే ఎవరు లేరు. ఓకే, వస్తాదండి, వెయిట్ చేయండి, మీకు రీచ్ వస్తుంది అంటున్నారు. Thank you, thank you so much. Wait చేస్తున్నా. నాకు రోజు రోజుకైతే అంటే నా ఛానల్ నాకు నమ్మకం వస్తుంది నా ఛానల్పై. నాకు ఎందుకంటే ఫస్ట్లో లైవ్ చేసినప్పుడు నాకు అంతగా తెలియదు. కొత్తగా స్టార్ట్ చేసిన ఒక 15 డేస్ అయితే అవుతుంది. ఈ రోజుకి 15 డేస్ అయితే అవుతుంది లైవ్ చేసి. కొంచెం కొంచెం భయం ఉండేది, ఇప్పుడు అలా కొంచెం తగ్గుతుంది. అలాగే ఫ్రెండ్స్ వస్తున్నారు, చాట్ చేస్తున్నారు, సామెతలు అడుగుతున్నారు. నిన్న మొన్న అయితే నాకు చాలా బాగా లైవ్ అయితే అయ్యింది. మంచిగా ఫ్రెండ్స్ అయ్యారు, మంచి సామెతలు అడిగారు. మాలశ్రీ గారు, అలాగే ఇంకా కెనడా నుంచి ఒక ఆమె చాలా బాగా మొన్నైతే సామెతలకి ఆన్సర్ చెప్పారు. చాలా బాగుండేది. ఈరోజు డియోటెక్ అని ఒక ఛానల్ అయితే వచ్చేది. ఈరోజు ఆవిడ కూడా రాలేదు. ఆవిడ కూడా మేబీ టెంపుల్కి అయితే వెళ్ళుంటారు. ఈరోజు ఏకాదశి కాబట్టి చాలా మంది టెంపుల్కి వెళ్తారు. సో అందువల్ల ఎవరు లైవ్లోకి అయితే రాకపోయినట్లు ఉన్నారు. ఓకే, తర్వాతకైనా నా నోటిఫికేషన్ వచ్చిన వాళ్ళకి చెప్తున్నానండి. ఇప్పుడు లైవ్లో కాకుండా నోటిఫికేషన్ వచ్చిన వాళ్ళైతే మాత్రం karteeka puranam వినండి, అలాగే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేనేమైనా తప్పుగా చెప్పినా అంటే స్పీడ్గా మాట్లాడినా ఏదైనా సరే కామెంట్ అయితే చేయండి, పర్వాలేదు. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ ఎవరైనా లైవ్లోకి వస్తారండి. హాయ్ హాయ్, 3 లైక్స్ అయితే వచ్చాయి కానీ ఎవరు నాకు హాయ్ అయితే చెప్పట్లేదు. ఎవరు లైవ్లో లేరా? హలో ఫ్రెండ్స్, ఉదయానికి లైవ్ చేస్తే ఎవరు వస్తారండి? ఎవరి పనుల వాళ్ళు ఉంటారు. కానీ karteeka puranam చదువుతున్నాను కదా, అందుకే ఉదయానికైతే లైవ్ చేస్తున్నాను. తర్వాత ఈ 15 రోజులు అయితే ఇంకా ఈరోజు 11వ రోజు, ఇంకొక 18 రోజులు ఉన్నాయి. ఇవి అయ్యాక అప్పుడు నేను కొంచెం లేట్గా లైవ్ స్ట్రీమ్ చేస్తాను. అప్పుడు అందరితో హ్యాపీగా మాట్లాడతాను. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఎర్లీ మార్నింగ్ ఎవరు లైవ్లోకి అయితే రారు, నాకు తెలుసు అది. కానీ వీలు కాక ఉదయానికి లైవ్ స్ట్రీమ్ అయితే నేను చేస్తున్నాను. ఓకేనా? అర్థం చేసుకున్నారా ఫ్రెండ్స్? ప్లీజ్ హాయ్ చెప్పండి. నిన్న వచ్చిన వాళ్ళు ఎవ్వరు ఈరోజు లైవ్లోకి రాలేదు. కనీసం తర్వాత అయినా ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. హలో హాయ్, ఎవరు లేరు. 4 లైక్స్ వచ్చాయి కానీ కామెంట్ అయితే ఇక్కడ చాటింగ్ లేదే. శ్రీనివాసరావు గుప్పల హాయ్ అండి, ఏ ఊరు మీది? హాయ్ అండి, అందరికైతే చెప్తున్నా, నాది శ్రీకాకుళం, నా పేరు స్రవంతి. నా ఛానల్ నేమ్ sravs sklm అండి. నా ఛానల్లో ఫన్నీ షార్ట్స్, మ్యూజిక్, బ్లాగ్స్ అలా ఉంటాయి. కామెడీ అయితే చేస్తుంటాను నేను, కామెడీ షార్ట్స్ అవి. ఒక్కసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ విజిట్ చేయండి. నా వీడియోస్ని చూడండి, షార్ట్స్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఓకేనా? కామెంట్ చేయండి. Please subscribe my channel, please support చేయండి. నా సబ్స్క్రైబర్సే నా ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ అండి, నేను అలానే అనుకుంటున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. శ్రీనివాసరావు గారు, ఏ ఊరండి మీది? Hello, okay, thank you. Hi చెప్పినందుకైతే thank you. ఇంకెవరు లైవ్లోకి రాలేదా? టైం ఎంత అండి? 8 అయిపోతుందండి. ఓకే, నాకు టైం అవుతుంది, డ్యూటీకి అయితే వెళ్ళాలి. ఓకే, బాయ్ బాయ్. హాయ్ అండి అందరికీ, బాయ్ అండి. ఎవరికైనా నా నోటిఫికేషన్ వస్తే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూడండి, వినండి. అలాగే 10 అధ్యాయాలు అయితే నేను చెప్పానండి ఇప్పటి వరకు, ఒక్కసారి చూడండి. కార్తీక మాసంలో కార్తీక పురాణం చదవకపోయినా విన్నా చాలా చాలా మంచిదండి, తప్పకుండా వినండి. అలాగే నేను ఏమైనా తప్పుగా మాట్లాడినా, స్పీడ్గా మాట్లాడినా, మాటల్లో కొంచెం తడబాటు ఉన్నా ఏదైనా సరే నాకు కొంచెం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చెప్పే కామెంట్ అంటే చాలా విలువైంది, నేను ఇంకా కొంచెం నేర్చుకుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి, బాయ్ బాయ్.